అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా, సో ఆయన పుట్టినరోజు వేడుకలు మన ప్రైమ్ నైన్ న్యూస్ కార్యాలయం హైదరాబాద్లోని ప్రధాన కార్యాలయంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనేక మంది పెద్దలు విచ్చేస్తున్నారు. ప్రధానంగా తెలంగాణ యువత రాష్ట్ర అధ్యక్షులు ఇమ్మడి సతీష్ గారు, అదేవిధంగా దైవజ్ఞ శర్మ గారు, అదేవిధంగా ప్రముఖ సినీ నటులు నాగమహేష్ గారు, అదేవిధంగా Prime nine news adviser political adviser Satyanarayana గారు, అదేవిధంగా తెలంగాణ ఆర్గనైజేషన్ సెక్రటరీ రాజీవ్ గారు, movie movie T V artist union general secretary Nookaraju గారు, అదేవిధంగా రుద్ర ఆయుర్వేదిక్ అధినేత డాక్టర్ జయరాం ప్రసాద్ గారు, అదేవిధంగా Prime nine health C E O Paidikondala Kishore Kumar గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథిగా Prime nine news C E O Paidikondala Venkateswararao గారు. సో అందరి సమక్షంలో ఈరోజు జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు మన ప్రైమ్ నైన్ న్యూస్ ప్రధాన కార్యాలయంలో జరుపుకోవడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. సో ముందుగా పుట్టినరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకుల తరపు నుంచి, వీక్షకుల తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి, ప్రత్యేకించి యాజమాన్యం తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సో పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మరి కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తెలంగాణ యువత రాష్ట్ర అధ్యక్షులు ఇమ్మడి సతీష్ గారు, అదేవిధంగా దైవజ్ఞ శర్మ గారు, అదేవిధంగా ప్రముఖ సినీ నటులు నాగమహేష్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమం జరగడం చాలా సంతోషించదగ్గటువంటి విషయం. రుద్ర ఆయుర్వేదిక్ అధినేత జయరాం ప్రసాద్ గారు ఆయన వనభూమి గంగా కార్యక్రమాన్ని స్థాపించారు. సో వేలాదిగా మొక్కలు పంపిణీ కార్యక్రమమే ప్రధాన అజెండాగా వెళ్తా ఉన్నారు. సో ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా మన ప్రైమ్ నైన్ ప్రధాన కార్యాలయంలో జరగటం నిజంగా చాలా సంతోషించదగ్గటువంటి అంశం. ఎందుకంటే ప్రకృతిని మనం కాపాడుకుంటే ఖచ్చితంగా ప్రకృతి మనల్ని కాపాడుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని లో ప్ర ప్రముఖ పాత్ర పోషించినటువంటి Prime nine news C E O Paidikondala Venkateswararao గారికి మన Prime nine news adviser Satyanarayana గారు, డివివి సత్యనారాయణ గారు ఒక చిరు సన్మాన కార్యక్రమం కూడా ఉంది. దాని తర్వాత ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి వారు రెండు నిమిషాల వారి ప్రసంగం కూడా ఉంటుంది. దైవజ్ఞ శర్మ గారికి మన Prime nine news C E O Paidikondala Venkateswararao గారి చేతుల మీదుగా ఒక చిరు సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది.
అదేవిధంగా ఇమ్మడి సతీష్ గారికి కూడా ఒక చిరు సన్మాన కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జనసేన పార్టీ. అదేవిధంగా ప్రముఖ సినీ నటులు మనందరికీ సుపరిచితులు నాగమహేష్ గారికి కూడా మరి Prime nine news C E O Paidikondala Venkateswararao గారి చేతుల మీదుగా చిరు సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు నాగమహేష్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసినందుకు. Movie T V artist union general secretary Nookaraju Baidi గారికి కూడా మన Prime nine news C E O P V Rao గారి చేతుల మీదుగా చిరు సన్మానంతో పాటు ఒక మొక్క కూడా బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా మన Prime nine news political adviser D V V Satyanarayana గారికి కూడా మన సీఈఓ పివి రావు గారి చేతుల మీదుగా ఒక చిరు సన్మానంతో పాటు వారికి ఒక మొక్కని బహుకరించడం జరుగుతుంది. Prime nine health C E O Kishore Kumar గారి చేతుల మీదుగా మరి రాజీవ్ గారికి చిరు సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సో మన ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరూ కూడా గతంలో కూడా గమనించి ఉంటారు, ఈ మధ్యకాలంలో ఏ కార్యక్రమం జరిగినప్పుడు కూడా మొక్కల పంపిణీ కార్యక్రమమే ప్రైమ్ నైన్ ప్రధాన అజెండాగా పెట్టుకుంది. ఎందుకంటే ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతి మనల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. మన Prime nine news local reporter Ashok గారికి కూడా మన Prime nine news health C E O గారి చేతుల మీదుగా మరి వారికి చిరు సన్మానంతో పాటు ఒక మొక్క పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. పైడికొండల వెంకటేశ్వరరావు గారికి మన పొలిటికల్ అడ్వైజర్ డివివి సత్యనారాయణ గారి చేతుల మీదుగా వారికి ఒక చిరు సన్మాన కార్యక్రమం. మీరందరూ కూడా గమనిస్తే మన ప్రైమ్ నైన్ న్యూస్ ప్రధాన కార్యాలయం మీద పైన దాదాపు వందకు పైగా మొక్కలు మన సీఈఓ రావు గారు ప్రతిరోజు ఆయన చేతులతో నీళ్లు పోసి ఆ మొక్కల్ని పెంచి సంరక్షిస్తూ ఉంటారు. ఒకసారి అందరూ వెళ్ళేటప్పుడు పైకి వెళ్ళి చూ చూడమని కూడా కోరుకుంటా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈ ప్రైమ్ నైన్ న్యూస్ స్టూడియోలో మన సీఈఓ పివి రావు గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషం. యాజ్ ఏ పొలిటికల్ అడ్వైజర్గా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రముఖులందరినీ పిలిచి వారు ఉప ముఖ్యమంత్రిగా తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నికైన తర్వాత ఫస్ట్ టైం మన స్టూడియోలో ఇంత ఘనంగా ఉత్సవాలు చేసుకోవటం, అలాగే ఈ ఛానల్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ఎలక్షన్ బిఫోర్ నుంచి అటు జనసేన పార్టీకి కానీ, టీడీపీకి కానీ, బీజేపీకి కానీ వెన్నుదండుగా ఉండి ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి వాతావరణం, ఒక మంచి ప్రభుత్వం రావడానికి పెద్దన్న పాత్ర పోషించిన మన ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ నిజంగా అభినందనీయం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రావు గారు ఈ ఛానల్ని ఇంతింతాయి వట్టిడింతాయి అన్నట్టు మరింత ముందుకు తీసుకెళ్ళి ప్రైమ్ నైన్ న్యూస్ అంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఒక నెంబర్ వన్ ఛానల్ అయ్యే విధంగా వారి సేవలు ఉండాలని, వారికి దేవుడు ఆరోగ్యాలు ప్రసాదించాలని, భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి సంపూర్ణ అనుగ్రహంతో ఈ ఛానల్ దినదిన అభివృద్ధి చెందాలని, చైర్మన్ రఘువీర్ గారికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you, ధన్యవాదాలు.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా ఒక్కొక్కరిగా వారి యొక్క అమూల్యమైనటువంటి ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ముందుగా శర్మ గారు.
సభాధ్యక్షులు సిఇఓ గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారికి, తెలుగు యువతలో ఒక ప్రశస్తిని ప్రాధాన్యత కలిగించాలంటే ఉదాత్తాశయంతో ప్రారంభించిన చిరంజీవి సతీష్ గారికి, గౌరవనీయులు మహేష్ గారికి, ప్రైమ్ నైన్ యాజమాన్యాన్ని అందరూ కూడా అభినందిస్తున్నాను. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఎవరిని ఆశ్రయిస్తే బుద్ధి వికసిస్తుందో, ధైర్యం పురికొల్పబడుతుందో అలాంటి హనుమత్ భక్తుడు పవన్ కళ్యాణ్ గారు. ఒకసారి చప్పట్ల ద్వారా మీరు అభినందన తెలియజేయాలి. ఆంజనేయం మహావీరం బ్రహ్మా విష్ణు శివాత్మకం అరుణార్క ప్రభంశాంతం రామదూతం నమామ్యహం. ఇప్పుడే రామదూత స్వామి గారి పేరు వచ్చింది. ఒక ఏకైక లక్ష్యంతో తన జీవన ప్రస్థానాన్ని ప్రారంభం చేసి ధైర్యానికి ఆవాసంగా ఉండి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడి అటు యావత్ భారతదేశ ప్రజలు, ప్రపంచ తెలుగు ప్రజలందరూ అభిమానించే హీరో గారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు మానవతావాది, దయార్ద్ర హృదయులు, మనసు చెమ్మిగిల్లేటువంటి సహృదయ నేత. అలాంటి వ్యక్తిని, అలాంటి వ్యక్తి యొక్క జన్మదినోత్సవాన్ని గౌరవనీయులు చైర్మన్ గారు, గౌరవ పెద్దలు మా వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో చాలామంది సమక్షంలో ఇవాళ ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. త్యాగే నైకే అమృతత్వ మానుషు, ఏదో కేక్ కట్టి వెళ్ళిపోకుండా పర్యావరణ పరిరక్షణకు మొక్కలు దానం చేసేటువంటి విశాల సంస్కృతికి మొదటి నుంచి కూడా, అందుకే అటు అటవీ శాఖ కూడా వారికే ఉంది మహేష్ గారు. కాబట్టి వారు వచ్చాక మన జీవన విధానానికి, జీవితానికి ఒక ఆక్సిజన్ అందించేటువంటి అడవుల పరిరక్షణకు మంత్రిగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, ఈ శాఖ నిర్వహిస్తున్నటువంటి ఆ మహానుభావుని మరొకసారి స్మరిస్తూ, ఇప్పుడే మా పొలిటికల్ అనలిస్ట్ ఒక గొప్ప మాట అన్నాడు, ప్రతిదానికి భగవంతుడి యొక్క దయ ఆశీర్వాదం అవసరం. ఓంకార పంజరశుకీం ఉపనిషదుద్యానకేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావేద్ గౌరవం. చరాచర బ్రహ్మాండానికి సమస్త జీవకోటికి ఆధారభూతమైనటువంటి ఆ పరదేవత మంచి ఆరోగ్యాన్ని, సుస్థిరమైన భావజాన్ని ఇవ్వవలసిందిగా కోరుతూ ఈ విలక్షణ వేదికలో చిరంజీవి సతీష్ ఆహ్వానం మేరకు గౌరవనీయులు మా వెంకటేశ్వరరావు గారు చాలా ప్రైమ్ నైన్ సంధి కాలంలో జాతీయ కీర్తి సంతరింపజేసుకుంది. అలాంటి మంచి ఆరోగ్యకరమైన సమాజాన్ని ఏర్పాటు చేసినటువంటి విశాల ఆ ఆలోచనతో రఘువీర్ గారు ప్రారంభం చేసినటువంటి సుక్షితులైన సైనికుల్లాంటి పెద్దలందరి యొక్క కార్యదక్షత వల్ల ప్రైమ్ నైన్ ఇవాళ జాతీయ స్థాయి కీర్తి ఎదగాలని కోరుకుంటూ, కేవలం భగవంతు దయ ఉంటే తెలుగు భాష మాత్రమే పరిమితం కాకుండా దక్షిణాది భాషల్లో ఈ సమాజ హితాన్ని కాంక్షించే ఈ మాధ్యమం ప్రైమ్ నైన్ మాధ్యమం వెళ్ళాలని, అలాంటి శక్తిని జ్యోతిని ఇవ్వవలసిందిగా వయసులో పెద్దవాడు అభినందిస్తూ ఆశీర్వదిస్తూ నన్ను ఆహ్వానించినటువంటి గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారిని కూడా పరదేవతాపరంగా ఆశీర్వదిస్తూ ఈ విలక్షణ కార్యక్రమానికి సంధానకర్తగా ఉన్నటువంటి చిరంజీవి సతీష్ తెలుగు యువతలో చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి ఒక భావజాలానికి శ్రీకారం. ఈ కుర్రాన్ని కూడా మీరు చప్పట్ల ద్వారా అభినందించ కోరుకుంటూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాజయోగి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినానికి పురస్కరించుకుని ఈరోజు ప్రైమ్ నైన్ టీవీ దీంట్లో ఈ జన్మదిన కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. సిఇఓ పివి రావు గారికి ముందుగా నా కృతజ్ఞతలు. అలాగే తెలంగాణ రాష్ట్ర యువత అధ్యక్షులు సతీష్ గారికి, పెద్దలు దైవజ్ఞులు శ్రీ దైవజ్ఞ శర్మ గారికి, తదితర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రైమ్ నైన్ టీవీ ఇలాగే తన విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తూ రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో కూడా తన జెండా ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేశం యావత్తు దేశం యావత్తు పవన్ కళ్యాణ్ గారి విజయం వైపు ఎలా చూసిందో అలాగే ప్రైమ్ నైన్ టీవీ పతాకం వైపు దేశమంతా చూడాలని నా ప్రగాఢంగా నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇవాళ గొప్ప మాట అన్నారు. కేవలం తెలుగు భాషకు మాత్రమే పరిమితం కాకుండా దక్షిణ భారత దక్షిణ భారతదేశ భాషల్లో భగవంతుడి దయ, ఈశ్వరుడి కృప ఉత్తర భారతదేశ భాషల్లో కూడా ప్రైమ్ నైన్ ప్రైమ్ నైన్ సంకల్పం నెరవేరాలని, అలాంటి శక్తిని జ్యుతిని గౌరవ పెద్ద రఘువీర్ గారికి, సమన్వయకర్త సంధానకర్త వెంకటేశ్వర గారికి చెప్పిన ఆయన మాటతో ఏకీభవిస్తూ కార్యక్రమ కార్యక్రమ సమన్వయకర్త చిరంజీవి సతీష్ క్లుప్త సుందరంగా రెండు మాటలు.
స్టేజ్ ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. ప్రైమ్ నైన్ మరియు ప్రైమ్ నైన్ టీవీ ఆఫీస్లో ఈరోజు మా తెలంగాణ యువత మొత్తం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జరగడం చాలా సంతోషంగా ఉంది. నేను పిలవగానే నా మాటలు మన్నించి నా మీద గౌరవంతో వచ్చిన మా మహేశ్వరరావు గారికి మరియు మా శర్మ గారు, మా తెలంగాణ యూత్ మొత్తం టీము, మా ఒక పేరు పేరున ఈ ప్రైమ్ నైన్ టీవీ యాజమాన్యానికి మరియు చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పవన్ కళ్యాణ్ అంటే అందరు తెలిసిన విషయమే, అదొక పవర్. కళ్యాణ్ గారి బర్త్డే అంటే మాలాంటి యువతలో ఎన్నో వేల రెట్ల ఉత్సాహాన్ని పెంచే విధంగా ఉండే సినిమాలు కానీ, మరియు అతని మాటలు, డైలాగు, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే ఒక ఒక పవర్ లాగా చూపించిన కళ్యాణ్ గారు సొంతంగా ఒక ఇండస్ట్రీలో ఒక పేరు తెచ్చుకొని, మరియు ఈరోజు డిప్యూటీ సీఎంగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఒక పేరు పొందిన ఆ ఒక మహానుభావుని కార్యక్రమాన్ని జన్మదిన వేడుకలు ప్రైమ్ నైన్ టీవీలో ఆఫీసులో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేసుకుంటూ ఉంటాం. అలాగే ఇలాంటి జన్మదిన వేడుకలు ఇలాంటి ఎన్నో జరుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆయుధాలతో చాలా బాగుండాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఆర్జే సూర్య గారు కూడా వచ్చారు, బిగ్ బాస్ ఫేము.
ముఖ్యంగా ప్రైమ్ నైన్ తరపున అండ్ పవన్ కళ్యాణ్ గారి జన సైనికుల తరపున కళ్యాణ్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ జనరేషన్ పురుషోత్తముడు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. Because ఆయన మాట చాలామందికి వేదం, ఆయన నడక చాలామందికి మార్గదర్శకం, ఆయన ఒక దిక్సూచి మాలాంటి వాళ్ళకి, మాలాంటి డైహార్ట్ ఫ్యాన్స్కి. సో ఆయన ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఒక వ్యక్తి స్వార్థంగా కాకుండా జనాలకి ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి చాలా విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి రోడ్ల మీద నడుస్తున్నాడు అంటే అతను మామూలు వ్యక్తి కాదు. ఒకప్పుడు మునీంద్రులు, మహర్షులు ఉండేవారు. నాకు తెలిసి ఈ తరం మహర్షి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన అభిమానిగా ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. Thank you.
అదేవిధంగా ఆర్జే సూర్య గారికి మన Prime Nine health C E O Kishore Kumar గారి చేతుల మీదుగా ఒక చిరు సన్మాన కార్యక్రమంతో పాటు వారికి ఒక మొక్క బహుకరించడం కూడా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకి అందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి. అదేవిధంగా మరొకసారి జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మొక్కల పంపిణీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రుద్ర ఆయుర్వేదిక అధినేత డాక్టర్ జయరాం ప్రసాద్ గారికి కూడా మరొకసారి ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యం తరపు నుంచి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.